మంచిర్యాల జిల్లా క్యాతనపల్లి మున్సిపాలిటీలో బీఆర్ఎస్ గెలుపుతో పార్టీ శ్రేణుల్లో సంబరాలు మునిగారు. ఇక ఈ సందర్భంగా జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు బాల్కసుమన్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పతనానికి మున్సిపాలిటీ ఎన్నికలు నాంది అని అన్నారు. రాబోయే రోజుల్లో కౌన్సిల్లో మంచి పరిపాలన అందిస్తామని చెప్పారు. మంత్రి ఎన్ని ప్రలోభాలకు గురిచేసినా మున్సిపల్ ప్రజలు ఆశీర్వదించారని చెప్పారు.
ఐదే కదా కాంగ్రెస్ ఇప్పటి వరకు.
Channu tiger, Channu tiger, Channu tiger, జిల్లా టైగర్.
గారు వచ్చి మీటింగ్ పెట్టడం వల్ల కూడా ప్రజలలో చాలా చైతన్యం వచ్చింది. ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఈ రెండు సంవత్సరాల కాలంలో సింగరేణిలో చేస్తున్నటువంటి అవినీతి, సింగరేణిని దివాలా తీయించేటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు కాబట్టి ఈ సింగరేణి ప్రాంత ప్రజలందరిలో కూడా కాంగ్రెస్ మీద వ్యతిరేకత వచ్చింది. అట్లాగే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి వార్డుల్లో ఇప్పుడే సుమన్ గారు చెప్పినట్టుగా అధికార పార్టీ అధికారాన్ని ఉపయోగించి డబ్బులను కూడా ఉపయోగించి ఇటు పోలీసు దీంతో కూడా ఏం చేసినప్పటికి కూడా ప్రజలు ఇవాళ బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ ఇచ్చారు. ఇంకా ఇవాళ మనం చూస్తే జనరల్గా స్థానిక ఎన్నికల్లో ఎక్కడైనా కూడా అధికార పార్టీకే కొంచెం అనుకూలంగా ఉంటుంది. ఇవాళ అధికార పార్టీ ఉండి మంత్రి ఉన్నటువంటి నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున తిరుగుబాటుగా మరి తీర్పు ఇచ్చారంటే కాంగ్రెస్ పాలనకి ఇది అద్దం పడుతుంది. ఇది భవిష్యత్తులో తప్పనిసరిగా మన కూటమి బీఆర్ఎస్ సిపిఐ పార్టీ కూటమి భవిష్యత్తులో కూడా కలిసి మనం పనిచేయడానికి ఇవాళ ఈ యొక్క ప్రజలు ఇచ్చినటువంటి ఆశీర్వాదమే ఇవాళ మన కూటమిని అంగీకరించారు ప్రజలందరూ కూడా. కాబట్టి ఈ కూటమి భవిష్యత్తులో కూడా కొనసాగుతూ ఈ యొక్క మున్సిపాలిటీలో అభివృద్ధికి సరే వాళ్ళు చెప్పారు అధికార పార్టీలో మేము ఉంటాం, నిధులు మేమే తీసుకురావాలి, కాబట్టి మేము లేకుండా మీరు ఆ అభివృద్ధి ఎట్లా చేస్తారన్నారు. కానీ కొట్లాడి కూడా న్యాయంగా మనం సమస్యలు పరిష్కారం చేసుకోవచ్చు. అధికారాన్ని ఉపయోగించాల్సిన అవసరం లేదు. న్యాయం కొరకు కొట్లాడి తప్పనిసరిగా మనం అభివృద్ధి చేసుకుందాం. ఇవాళ మనం రెండు కలిసిన తర్వాత ఈ ప్రాంతంలో భవిష్యత్తులో కూడా ఎదురుండదని చెప్పేసి ప్రజలందరూ కూడా ఈ యొక్క తీర్పు ఈ విధంగా మంచిగా బీఆర్ఎస్కి సిపిఐకి అనుకూలంగా ఇచ్చినందుకు మీ అందరికీ, ముఖ్యంగా ఓటర్లకి, అదేవిధంగా కార్యకర్తలు కూడా పార్టీ భేదం లేకుండా ఒకటో రెండో ఉండొచ్చు కానీ మిగిలిన అన్ని చోట్ల కూడా వాస్తవంగా బాగా కలిసి పనిచేశారు. ఏమాత్రం మన అభ్యర్థి ఉన్నాడు అనే పద్ధతిలోనే చేశారు తప్ప ఇంకొక పార్టీ అనేది చూడలేదు. కాబట్టి ఈ విజయం సాధ్యమైంది. కాబట్టి అట్లా పనిచేసినటువంటి నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా ఓటర్ మహాశయులందరికీ కూడా ఇటు కమ్యూనిస్ట్ పార్టీగా బీఆర్ఎస్ కమ్యూనిస్ట్ పార్టీ కూటమిగా ధన్యవాదాలు తెలియపరుస్తాను. సుమన్ గారు ఇవాళ ఈ లీడ్ చేసి ఈ గెలుపులో వారిది ప్రధాన పాత్ర ఉన్నది. వారికి ప్రత్యేకంగా కమ్యూనిస్ట్ పార్టీ నుంచి అభినందనలు.
సుమనన్న నాయకత్వం చాలా ప్రఖ్యాతమైనటువంటి విశిష్టమైనటువంటి పట్టణము. ఎన్నో ఉద్యమాలకు ఇది నిలవైనటువంటి ప్రాంతం. ఒకప్పుడు సింగరేణి కోల్బెల్ట్ ఏరియాకి గుండెకాయలాగా ఉన్నటువంటి ప్రాంతం రామగుండం. మరి ఇక్కడ క్యాతనపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికల సందర్భంలో మేము అదేవిధంగా సిపిఐ పార్టీ రెండు కూడా కలిసికట్టుగా ఇక్కడి ప్రజలకు మంచి పాలన అందించడానికి, మంచిగా పనులు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు దాటి మూడో సంవత్సరం అయినా కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు గాలికి వదిలేసి, గ్యారంటీలను గాలికి వదిలేసి, నమ్మించి మోసం చేసి సింగరేణిలో కార్మికుల పొట్టగొడుతూ అనేక కుంభకోణాలకు తెరలేపుతూ బంధుప్రీతితో సింగరేణిని బొందలగడ్డగా మార్చే ప్రయత్నం చేస్తున్న తరుణంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పాలని, అదేవిధంగా ప్రజలకు మంచి పాలన అందించాలనే ఆలోచనతో రెండు పార్టీలు కలిసి ఇక్కడ పోటీ చేయడం జరిగింది. మున్సిపాలిటీలో మా పోటీని డెఫినెట్గా పూర్తి స్థాయిలో ఆశీర్వదించారు క్యాతనపల్లి మున్సిపాలిటీ ప్రజలు. నలభై ఆరు వేల మంది ప్రజానీకం, ముప్పై వేల మంది దాదాపు ఓటర్లు ఇవాళ ఏకపక్షంగా సుమారు పదిహేను పదహారు స్థానాలు మాకు బీఆర్ఎస్ కమ్ భారత కమ్యూనిస్ట్ పార్టీకి కట్టబెట్టడం, పూర్తి స్థాయి మెజార్టీని కేవలం సింగిల్ డిజిట్కి అధికార కాంగ్రెస్ పార్టీని పరిమితం చేయడం అనేది వాళ్ళ గుండెను చీల్చి ఆత్మను ఆవిష్కరించి మళ్ళీ కేసీఆర్ నాయకత్వం రావాలి, మళ్ళీ సింగరేణిలో కానీ ఈ ప్రాంతంలో కానీ గతంలో కేసీఆర్ గారు చేసినటువంటి సుపరిపాలన అందాలనేటటువంటి ఆలోచనతో వారు ఇచ్చినటువంటి తీర్పుకు శిరస్సు వంచి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా ఇక్కడ ప్రజలకు. మా కలయిక డెఫినెట్గా భవిష్యత్తులో ఈ ప్రాంత ప్రజానీకానికి, సింగరేణి కోల్బెల్ట్ ఏరియాకు, రాష్ట్రంలో కూడా ప్రజా పోరాటాలకు ఖచ్చితంగా ఒక గొప్ప తొలిమెట్టుగా ఈ గెలుపు నాందిగా ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. దీనికి సహకరించినటువంటి పెద్దలు ఏఐటీసీ రాష్ట్ర అధ్యక్షులు సీతారామయ్య గారికి, అదేవిధంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సోదరులు కలవేన శంకర్ గారికి హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. సారీ, అయితే గడిచిన ఒక రెండు వారాలుగా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ సిపిఐ అభ్యర్థుల గెలుపు కోసం కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకుడికి, ఏఐటీసీ సంఘం సోదరులకు, టీబీజీకే సంఘం సోదరులకు, అదేవిధంగా మా మందమర్రి పట్టణ పార్టీ శ్రేణులు, జైపూర్ మండల పార్టీ శ్రేణులు, మందమర్రి మండల పార్టీ శ్రేణులు, క్యాతనపల్లి మున్సిపాలిటీ పార్టీ శ్రేణులు, సిపిఐ శ్రేణులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.
అంతేకాకుండా మాకు పూర్తి స్థాయిలో మమ్మల్ని నమ్మి విశ్వసించి మాకు ఈ విజయాన్ని అందించినటువంటి ప్రజలకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, డెఫినెట్గా ఇది కాంగ్రెస్ పార్టీ పతనానికి ఈ ప్రాంతంలో తొలి అడుగుగా ఇవాళ మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి పరిపాలన ఈ కౌన్సిల్లో అందిస్తాం. సిపిఐ పార్టీ నుంచి ఇద్దరు ముగ్గురు సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇద్దరు ముగ్గురు సభ్యులతో ఒక జాయింట్ కమిటీ వేసుకొని మంచి పరిపాలన కౌన్సిల్ అందించేటట్టుగా పార్టీ పరంగా కూడా మేము చర్యలు తీసుకుంటూ ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే విధంగా మంచి పాలన ప్రశాంతమైనటువంటి వాతావరణంలో క్యాతనపల్లి మున్సిపాలిటీని అభివృద్ధి దిశగా తీసుకొని పోవడానికి మా వంతుగా మేము కృషి చేస్తాం, కష్టపడతామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా అధికార పార్టీ ఈ పద్నాలుగు రోజులు మంత్రి గారే స్వయంగా ఆయన కార్లలో డబ్బులు తీసుకొచ్చి అభ్యర్థులకు ఇచ్చిండు, రాయల్ స్టాగ్ బాటిళ్లు వంచిర్రు. అధికార పార్టీ నాయకులు మా కార్యకర్తల మీద, నాయకుల మీద దాడులు చేసిర్రు, ఫోన్లు చేసి బెదిరించిర్రు. ముఖ్యంగా ఇక్కడ ఉండేటటువంటి ఎస్ఐ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కాకి డ్రెస్ వేసుకున్నా కూడా కాకి అది కాకి డ్రెస్గా కాకుండా కాంగ్రెస్ పార్టీ డ్రెస్గా భావించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేసినప్పటికీ కూడా పోలీసు నిర్బంధంతో ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంతాన్ని మొత్తం అష్టదిగ్బంధం చేసి మా నాయకులు కార్యకర్తల్ని బైండ్ ఓవర్లు చేసి మా వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్టులు చేసి మా వాళ్ళని తిరగనీయకుండా చివరికి హరీష్ రావు గారి మీటింగ్కు స్టేజ్ వేసుకుంటామంటే స్టేజ్ పర్మిషన్ లేదని ఎంఆర్ఓ అధికారులు వచ్చి అడ్డం పడేటటువంటి ఆ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు పూనుకున్న క్యాతనపల్లి మున్సిపాలిటీ ప్రజలు బ్రహ్మాండమైనటువంటి తీర్పు ఇచ్చినందుకు వారికి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ డెఫినెట్గా ప్రజాసేవకు పూర్తి స్థాయిలో పునరంకితం అవుతాం. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని చేసుకుంటూ మీ కుటుంబాల్లో ఒక సభ్యుల్లాగా వాళ్ళు మెదులుతారు తప్ప ఎక్కడ అహంకారంతో కానీ వేరే రకంగా కానీ ఉండరు. సో నేను మళ్ళొక్కసారి కోరుతా ఉన్నా, ఎన్నికలు అయిపోయినాయి, మా పార్టీ శ్రేణులు కూడా శాంతియుతంగా ఉండాలి. మనం అభివృద్ధి మీద రాబోయే రోజుల్లో చేయబోయేటటువంటి పనుల మీద శ్రద్ధ పెట్టాలి తప్ప ఎదుటి పార్టీ అధికార పార్టీ కవ్వింపు చర్యలకు దిగినా మనమే ఓపికతో సమయంతో ఉండాల్సిందిగా మా పార్టీ శ్రేణులకు కూడా విజ్ఞప్తి చేస్తూ కష్టపడ్డ ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. మాకు ఓట్లేసి ఆశీర్వదించిన ఈ పట్టణ ప్రజలు నలభై ఆరు వేల మంది ప్రజలు మాకు మద్దతు తెలిపినందుకు వారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై తెలంగాణ.